ఒక అడుగు కూడా ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళీ దాన్ని భూస్థాపితం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి, అధికారం మీద ప్రెజర్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలవడం జరిగింది. తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో, హరీష్ ఆధ్వర్యంలో డీజీపీ తప్పక కలుస్తాం మేము. డెఫినెట్గా దీని యొక్క నిగ్గు తేల్చాలి, ఎవరు దోషులో ఇది పునరావృతం కావద్దు, దోషులను గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అలుపెరుగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు, పరిగెత్తే నీళ్లను ఆపాలి, ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపజేయే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం, జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక 27 చెక్ డ్యాంలు కట్టడం జరిగింది. దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి, బావుల్లో కానీ బోరుల్లో కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పంట కూడా పెరగడం జరిగింది. చాలామంది కూడా రైతులకు మేలు జరిగింది. ఈ రోజు కూడా దాని మీద ఆధారపడ్డ రైతులు కూడా మొన్న మేము పోతే నీళ్ళని వెళ్ళిపోయినాయి, మా ఆధారం ఏది అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాం. సుమారు 7 నుంచి 9 వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మా పరిస్థితి ఏంది అని చెప్పి అంటాను. మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు, రైతుల గురించే మేము మాట్లాడుతున్నాం, రైతుల శ్రేయస్సు గురించే మాట్లాడుతున్నాం. కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ డ్యామ్ కట్టడం వల్ల రైతులు మేలు జరిగింది, మేము కడుతున్నాము, ఇది విధ్వంసం చేసుకుంటూ పోతారు. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద, ఇది ఏ వ్యక్తుల సంపద కాదు, తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద, అంటే భారతదేశ సంపద. భారతదేశ సంపదను, రాష్ట్ర సంపదను విధ్వంసం చేసి పేల్చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి, ఈ నేరం పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము. కానీ ఎందుకో ఆలస్యం వహిస్తున్నారు. ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యాయి, స్పీడప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని ఇట్లా వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామ్ను ఎవరు పేల్చిర్రు, ఎందుకు పేల్చిర్రు, కారణం ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము, ఒకవైపు పోలీస్ కేసు చేసినాము, ఒకవైపు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నిగ్గు తేలవాలి, ఎవరు దీని వెనుక మాఫియా, ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెట్టాలని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము, రిపోర్ట్ ఎంక్వైరీ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా, ఇప్పుడు కూలిపోయింది కదా, ఇది ఒక నాసిరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తుండ్రు. మేము పత్రికా సోదరులకు వాళ్ళకి సూటిగా చెప్తున్నాను, ఎప్పుడు కూలిపోతుంది? వరదలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు 1,50,000 క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది. కానీ 1,50,000 క్యూసెక్స్ మొన్న పోవడము, చెక్కు చెదరకుండా ఉన్నది. దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి, నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యాము ఎందుకు కూలిపోతుంది? సో ఇదొక క్వశ్చన్ మార్కు. నేను కూడా సివిల్ ఇంజనీరే, వరదలు వచ్చినప్పుడు క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద, దాని మీద ఇప్పటికే పలుమార్లుగా ఒక 20-20 సార్లుగా ఫ్లడ్ రావడం జరిగింది. ఎప్పుడు చెక్కు చేరలే. అదే కాదు, దాని మీద ఉన్న చెక్ డ్యామ్ కూడా ఎప్పుడు చెక్కు చేరలేదు. కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది? అది మా అందరికి కూడా డౌట్, మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, వరదకు కొట్టుకుపోలేదు, ఇది నిజం. ఇది ఎందుకంటే గతంలో హుస్సేన్ మియా వాగు మీద పేల్చేస్తే రైతులందరూ దొరకబట్టుకున్నారు. కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్చేసిందని చెప్పి అందరి భావన ఉన్నది, ప్రజల భావన ఉన్నది, రైతుల బాధ ఉన్నది. ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, అధికారులు దృష్టికి తీసుకున్నాం కాబట్టి కలెక్టర్ గారు చెప్తున్నాము, నిష్పాక్షంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకొచ్చుకోండి. ఎవరైనా కానీ దేశ సంపదను కూలగొడితే డెఫినెట్గా నేరుగా భావించారు కదా, దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. రేపు డీజీపీని కలుస్తాం, డెఫినెట్ హైకోర్టుకు పోతాం, కోర్టుకు పోతాం. ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి, రైతుల సమస్య కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే సమస్య లేదు. మరి ఇలాగే కొనసాగిపోతే ఇప్పటికే హుస్సేన్ మియా వాగు మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మికుంట ఇట్లా వీణవంక ఇట్లా కాకపో, జమ్మికుంట కాకపో రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు 27 చెక్ డ్యామ్లు ఉంటాయా? మానేరు రివర్ ఫ్రంట్ ఉంటుందా? ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ కూడా ఎక్కడ ఉసుక పడితే అక్కడ చెక్ డ్యామ్లు కూలగొట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ముందుకుంటే, ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే. రైతులకు మేలు జరిగే విధంగా, పంట పెరిగే విధంగా నీళ్ళను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడాల్సిన బాధ్యత కూడా మా ఉంటుంది. కాబట్టి దీని మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. మాకు నమ్మకం ఉన్నది, కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా అని చెప్పారు. దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము. అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ మినిస్టర్ కలుస్తాం. ఎందుకంటే ఇలాంటి జిలిటన్ పేలిందంటేనే భయప్రాంతం గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఆ జిలిటన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి ఆ పూస వచ్చింది, ఎక్కడి నుంచి ఆ హోల్ జరిగింది, కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పడం డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళడం పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిప్రజెంట్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రెజర్ చేస్తామని చెప్తున్నాము.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో మేము, మాతో పాటు మాజీ శాసనసభ్యులు
ఏ వ్యక్తుల సంపద కాదు, తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద, అంటే భారతదేశ సంపద. భారతదేశ సంపదను, రాష్ట్ర సంపదను విధ్వంసం చేసి పేల్చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి, ఈ నేరం పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము. కానీ ఎందుకో ఆలస్యం వహిస్తున్నారు. ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యాయి, స్పీడప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని ఇట్లా వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామును ఎవరు పేల్చిర్రు, ఎందుకు పేల్చిర్రు, కారణం ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము, ఒకవైపు పోలీస్ కేసు చేసినాము, ఒకవైపు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నిగ్గు తేలవాలి, ఎవరు దీని వెనుక మాఫియా, ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెట్టాలని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము, రిపోర్ట్ ఎంక్వైరీ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా, ఇప్పుడు కూలిపోయింది కదా, ఇది ఒక నాసిరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తున్నారు. మేము పత్రికా సోదరులకు వాళ్ళకి సూటిగా చెప్తున్నాను, ఎప్పుడు కూలిపోతుంది? వరదలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు 1,50,000 క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది. కానీ 1,50,000 క్యూసెక్స్ మొన్న పోవడము, చెక్కు చెదరకుండా ఉన్నది. దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి, నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యాము ఎందుకు కూలిపోతుంది? సో ఇదొక క్వశ్చన్ మార్కు. నేను కూడా సివిల్ ఇంజనీరే. వరదలు వచ్చినప్పుడు క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద, దాని మీద ఇప్పటికే పలుమార్లుగా ఒక 20-20 సార్లుగా ఫ్లడ్ రావడం జరిగింది. ఎప్పుడు చెక్కు చేరలే. అదే కాదు, దాని మీద ఉన్న చెక్ డ్యామ్ కూడా ఎప్పుడు చెక్కు చేరలేదు. కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది? అది మా అందరికి కూడా డౌట్, మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, వరదకు కొట్టుకుపోలేదు, ఇది నిజం. ఇది ఎందుకంటే గతంలో హుస్సేన్ మియా వాగు మీద పేల్చేస్తే రైతులందరూ దొరకబట్టుకున్నారు. కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్చేసిందని చెప్పి అందరి భావన ఉన్నది, ప్రజల భావన ఉన్నది, రైతుల బాధ ఉన్నది. ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, అధికారులు దృష్టికి తీసుకున్నాం కాబట్టి కలెక్టర్ గారు చెప్తున్నాము, నిష్పాక్షంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకొచ్చుకోండి. ఎవరైనా కానీ దేశ సంపదను కూలగొడితే డెఫినెట్గా నేరుగా భావించారు కదా, దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. రేపు డీజీపీని కలుస్తాం, డెఫినెట్ హైకోర్టుకు పోతాం, కోర్టుకు పోతాం. ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి, రైతుల సమస్య కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే సమస్య లేదు. మరి ఇలాగే కొనసాగిపోతే ఇప్పటికే హుస్సేన్ మియా వాగు మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మికుంట ఇట్లా వీణవంక ఇట్లా కాకపో, జమ్మికుంట కాకపో, రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు 27 చెక్ డ్యామ్లు ఉంటాయా? మానేరు రివర్ ఫ్రంట్ ఉంటుందా? ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ కూడా ఎక్కడ ఉసుక పడితే అక్కడ చెక్ డ్యామ్లు కూలగొట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ముందుకుంటే, ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే.
రైతులకు మేలు జరిగే విధంగా, పంట పెరిగే విధంగా నీళ్ళను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడాల్సిన బాధ్యత కూడా మా ఉంటుంది కాబట్టి దీని మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. మాకు నమ్మకం ఉన్నది. కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా అని చెప్పారు. దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము. అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ మినిస్టర్ కలుస్తాం. ఎందుకంటే ఇలాంటి జిలిటన్ పేలిందంటేనే భయప్రాంతం గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఆ జిలిటన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి ఆ పూస వచ్చింది, ఎక్కడి నుంచి ఆ హోల్ జరిగింది కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పడం డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళడం పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిప్రజెంట్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రెజర్ చేస్తామని చెప్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో మేము, మాతో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ ఎమ్మెల్సీలు, మా పార్టీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఇవాళ చాలా సీరియస్గా తీసుకొని ఇవాళ ఏదైతే నా హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండలంలో తనుగుల దగ్గర ఉన్న చెక్ డ్యామ్ని ఇలా దుండగులు బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన దాని విషయంలో ఇవాళ కలెక్టర్ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ అది బ్లాస్ట్ చేసిండు, దాన్ని ధ్వంసం చేసిర్రు అని మేము చెప్పుడు కాదు, ఇది పొలిటికల్ ఆరోపణ అసలే కాదు. ఇది ఎవరి ఆరోపణ? డైరెక్ట్గా ఇరిగేషన్ డిఈ రవి కుమార్ అనే వ్యక్తి జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ చెక్ డ్యామ్ని బ్లాస్ట్ చేసిర్రు, దీన్ని దుండగులని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయండి అని డిఈ గారు ఇచ్చిండ్రు. ఇది మేమిచ్చింది కాదు, మేము చేసింది కాదు. ఇలా డిఈ అంటే ఎవరు? గవర్నమెంట్ అధికారి. గవర్నమెంట్ అధికారి ఇవాళ దాన్ని ధ్వంసం చేసిండ్రు అని చెప్పిన తర్వాత ఇలా ఇప్పటి వరకు కూడా ఇంకా యాక్షన్ తీసుకోకపోతే ఎట్లా అని మేము అడుగుతా ఉన్నాం. చాలా చాలా బాధ కలుగుతూ ఉంది. ఇది మేము రాజకీయ పరంగా ఏ పార్టీని ఎవరిని కూడా మేము దూషించడం లేదు. మాకు కావాల్సింది మా నాయకుడు కేసీఆర్ గారు మాకు
వర్షాలు వచ్చినప్పుడు 1,50,000 క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది. కానీ 1,50,000 క్యూసెక్స్ మొన్న పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది. దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి, నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యాము ఎందుకు కూలిపోతుంది? సో ఇదొక క్వశ్చన్ మార్కు. నేను కూడా సివిల్ ఇంజనీరే. వరదలు వచ్చినప్పుడు క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద దాని మీద ఇప్పటికే పలుమార్లుగా ఒక 20-20 సార్లుగా ఫ్లడ్ రావడం జరిగింది. ఎప్పుడు చెక్కు చేరలే. అదే కాదు, దాని మీద ఉన్న చెక్ డ్యామ్ కూడా ఎప్పుడు చెక్కు చేరలేదు. కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది?